తేనెలో ఔషధ గుణాలు అధికంగా ఉండటం వల్ల చిన్నపిల్లలకు మాటలు రావటం కోసమని కానీ, పెద్దవారిలో శరీరానికి అవసరం లేని కొవ్వు కరిగిస్తుంది అని, బరువు తగ్గటం కోసం అంటూ ఇప్పుడు తేనె ప్రతి ఒక్కరూ వినియోగిస్తున్నారు. మరి మనం తింటున్న తేనె నిజంగా స్వచ్ఛమైనదేనా? తేనె స్వచ్ఛత ఎలా గుర్తించాలి? తేనె కల్తీ ఎలా చేస్తారు? తేనె మనం ఇంట్లో తయారు చేయవచ్చా? తేనెటీగలు రైతులకు చేసే మేలు మాటల్లో చెప్పలేనిది. మరి ప్రతి raithu తేనెటీగలు పెంచడం సాధ్యమేనా? ఇలాంటి ఎన్నో విషయాలు ఎన్ఐఆర్డి ద్వారా bee keeper certified expert Guntur జిల్లా వేమూరు మండలం పెరవలిపాలెం గ్రామానికి చెందిన రామకృష్ణ గారు వివరిస్తారు. అంతేకాకుండా ఈయన స్వచ్ఛమైన తేనె విక్రయిస్తుంటారు. కావలసిన వారు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. తేనె పరిశ్రమ మీద మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్లో అడగండి. కల్తీ తేనె కొని మోసపోయిన అనుభవాలు ఉంటే కూడా కామెంట్లో తెలియజేయగలరు. నమస్తే, నేను మీ రామకృష్ణ. ఇంకా ప్రతి వీడియోలో చెప్పే విషయమే, మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే కనుక కింద ఉన్న సబ్స్క్రైబ్ ఐకాన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. వీడియో మీద మీ అభిప్రాయాల్ని కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే మీ చుట్టుప్రక్కల ఉన్న వ్యవసాయ అనుబంధ రంగాల సమాచారం మా ద్వారా ప్రపంచానికి తెలియజేయాలనుకుంటే వెంటనే మాకు వాట్సాప్ చేయండి. మనతో ఇప్పుడు honey bee expert N I R D ద్వారా సర్టిఫికేట్ పొందినటువంటి రామకృష్ణ గారు మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
సార్, మీరు తేనెటీగల్లో మంచి ఎక్స్పర్ట్ అని విని మీ దగ్గరికి రావడం జరిగింది.
ఓకే.
అసలు మీరు ఈ తేనెటీగల గురించి మీరు సర్టిఫికేట్ కూడా చేశారు.
ఉమ్,
ఒకసారి ఆ సర్టిఫికేట్ గురించి నాకు కొంచెం వివరంగా చెప్తారా?
ఉమ్. చిన్నప్పటి నుంచి మా తాతగారు తేనె ఇంటి దగ్గరే తీసేవారు, పొలాల్లో అలా పెట్టి తీ- తీసేవారు. ఆ తర్వాత ఆయన చనిపోవటం, చనిపోయిన తర్వాత దాన్ని కొనసాగించేవారు లేకపోవటం వల్ల నాకు అప్పటికీ అనుభవం ఉన్నా కూడా ఇంకా మనం దాని గురించి అవగాహన పెంచుకుని దీంట్లో దిగితే బాగుంటుంది అని చెప్పేసి హైదరాబాద్ ఎన్ఐఆర్డిలో National Institute of Rural Development దీంట్లో నేను ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ కోచింగ్ తీసుకున్నాను అక్కడ.
ఓకే.
అయితే ఇంకా సున్నితమైన మౌలిక అంశాలు అక్కడ నేర్చుకున్నాను. ఆ తర్వాత నేను కొనసాగించడం దాన్ని ఇంకా వేరే రాష్ట్రాల నుంచి కూడా మనకి దొరకని తేనె కూడా తీసుకొచ్చి ఇక్కడ కస్టమర్లకి అందివ్వటం, అలాంటి విషయాలన్నీ జరుగుతాయి.
ఓకే. ఇప్పుడు తేనెటీగల వల్ల వచ్చేది తేనె మాత్రమే కాకుండా ఇంకా బై ప్రోడక్ట్స్ కూడా వస్తాయని విన్నాను.
ఉమ్, ఉమ్.
అసలు ఏమేమి వస్తాయి తేనెటీగల ద్వారా? అసలు ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి?
మామూలుగా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే తేనె తీగలు అనగానే తేనె మాత్రమే ముఖ్యమైనగా వస్తుంది అని దిగుబడి వస్తుంది అనుకుంటారు. కానీ నిజానికి తేనె ఆఖరిగా వాల్యూ ఉన్న వస్తువు అనమాట.
ఓకే.
అంటే తేనె కంటే కూడా ఖరీదు అయిన ఆ ఉత్పత్తులు తేనెటీగల నుంచి మనకు వస్తాయి.
ఓకే.
ఏంటంటే ఒక వినం అంటే విషం, పొలెన్, పిప్పొడి, ఇంకా ప్రొపాలిష్ అని ఒక ఉంటుంది. అది మూడు వందల రకాలైనటువంటి మూలక ఔషధాలన్నీ కలిగి కలగలిపిన ఒక ప్రొపాలిష్ అనమాట.
ఓకే.
అది దేనికి తీసుకుంటుంది అంటే యాక్చువల్గా కొమ్మకి అతికించడానికి అది తయారు చేసుకుంటుంది.
హ్మ్. ఓకే.
దాన్ని కూడా మనం కలెక్ట్ చేసి వివిధ రకాల ఔషధాల్లో, కాస్మెటిక్స్ ఇండస్ట్రీస్లో అలా వాడుకోవచ్చు
హ్మ్. అంటే తేనె పట్టుని కొమ్మకి అంటించడానికి. ఓకే.
పట్టించడానికి.
హుహు.
మనం అందరూ అనుకుంటారు డైరెక్ట్గా మనం మైనాన్నే పెట్టేసి అతికిస్తుంది అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
మైనాంతో అతుక్కోదు.
హ్మ్.
ప్రొపాలిష్ అనేది ఇంకా నల్లగా ఉండి జిగట పదార్థం అనమాట.
ఓకే.
ఆ పదార్థాన్ని ఉపయోగించి ఆ ప్రొపాలిష్ తయారు చేసుకుంటుంది.
హ్మ్. ఓకే.
అయితే అది చాలా రకాలైనటువంటి బలవర్ధకమైన ఆహారం.
హ్మ్.
తర్వాత ఇంకా రాయల్ జెల్లీ అని ఉంటుంది.
ఓకే.
అది కూడా చాలా తేనె కంటే కూడా అత్యంత బలమైన కాస్ట్లీయెస్ట్ ఆహారం అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే రాయల్ జెల్లీ అంటే రాణి ఈగ మాత్రమే తీసుకునే ఆహారాన్ని రాయల్ జెల్లీ అంటాం.
హ్మ్. ఓకే.
అది తేనె ఈగలు ప్రొడ్యూస్ చేస్తాయి.
హుహు.
అది దాన్ని కూడా మనం కొన్ని ఆధునిక పరికరాలు ఉపయోగించి దాన్ని కూడా మనం కలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లాగే తేనె మైనం, తేనె మైనాన్ని కూడా ఎన్నో రకాల కాస్మెటిక్స్ ఇండస్ట్రీల్లో కాళ్ళు చేతులు విరిగితే కట్లు కట్టడానికి మైనం కట్లు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా రకరకాల మైనంతో క్యాండిల్స్ చేస్తారు.
హ్మ్.
ఏది తేనె మైనంతో, మామూలు వేరే మైనం చేస్తారు అది వేరు, తేనె మైనంతో కూడా క్యాండిల్స్ చేసి అమ్మేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అనేక రకాలైనటువంటి బై ప్రొడక్ట్స్ తేనె పె తేనెగలు ఉత్పత్తి చేస్తాయి.
హ్మ్. ఓకే.
కానీ మనం ముఖ్యంగా తేనె గురించే మనకందరికీ తెలుసు.
హ్మ్. ఓకే. రెండోది, ఇప్పుడు తేనెటీగలు పెంచడం వల్ల పంట రైతుకు కూడా చాలా మేలు జరుగుతుందని చెప్పేసి, దిగుబడి పెంచడానికి కూడా ఇవి సహకరిస్తాయని చెప్పేసి కొంతమంది మధ్యకాలంలో రెంట్‌కి తీసుకొచ్చి కూడా బాక్సులు పెడుతున్నారు.
అవును,
అది ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఇది తేనెటీగలు లేకపోతే మన భూమి మీద అంతరించిపోతుంది తేనెటీగలు మొత్తం.
హ్మ్.
ఐదు సంవత్సరాలు మనుషులు చనిపోతారు.
హ్మ్.
ఎందుకంటే మనం తీసుకునే ముఖ్యమైన ఆహారం అంతా కూడా పాలినేషన్ అంటే పరపరాగ సంపర్కం ద్వారానే పళ్ళు కాయలు ఇవన్నీ కాసి అప్పుడు వాటిని మనం ఆహారంగా తీసుకుంటున్నాం.
హ్మ్. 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 ఓకే.
పళ్ళు ఆహారంగా ఆ కాయలు పాలినేషన్ జరగటం వల్లే మనకు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పాలినేషన్ అనేది కేవలం తేనెటీగలు మాత్రమే ఎయిటీ పర్సెంట్ దాకా చేస్తుంది.
హ్మ్. ఓకే.
మిగతా కందిరీగలు, సీతాకోకచిలుకలు చేసినా కూడా అవి కేవలం ఇరవై పర్సెంట్ పని మాత్రమే చేయగలవు.
హ్మ్. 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 ఓకే.
ఎయిటీ పర్సెంట్ పాలినేషన్ తేనెగలే చేస్తాయి.
హ్మ్. ఓకే.
ఆ పాలినేషన్ కోసం కొంతమంది పెద్ద రైతులు లేదా విత్తనోత్పత్తి సంస్థలు ఈ తేనె పెట్టెల వాళ్ళ దగ్గర నుంచి అద్దెకిచ్చి నెలకి రెండు నెలలకి వాళ్ళకి పుష్పించే సమయంలో ఆ పాలినేషన్ కోసం వాళ్ళు ఆ పెట్టెలకి అద్దెచ్చి పెట్టించుకుంటారు.
హ్మ్. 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 ఓకే. గతంలో మన ఇళ్ళ దగ్గర కూడా ఎక్కడ పడితే అక్కడ thene pattu కనిపిస్తుండేది. కానీ ఇప్పుడు మాత్రం ఎక్కడా పెద్దగా కనిపి కనిపించట్లేదు.
అవును
ఇంతకుముందు పల్లెటూరులో కనిపించేది, ఇప్పుడు పల్లెటూరులో కూడా లేవు ఎక్కడ.
అవునవును కారణం ఏం లేదండి, ఇది ఎక్కువ పురుగు మందుల వాడకం ప్రతి ఒక్కళ్ళు ఎక్కువైపోయింది.
కారణం ఏమై ఉంటదంటారు? హ్మ్.
ఇదివరకు స్టార్టింగ్లో ఒక ఇరవై పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం ఉన్నా ఇప్పుడు ఒకసారి రెండు సార్లు పొలాల మీద స్ప్రే చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇదివరకు వైవిధ్యమైన పంటలు వేసేవాళ్ళు, మోస ధోరణిలో ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే అందరూ వరి వేస్తే అందరూ వరి వేస్తాం, అట్లా ఒకే రకమైన పంటలు వేయటం, ఎక్కువ ఎక్కువ కెమికల్స్ స్ప్రే చేయటం, మూడు సార్లు నాలుగు సార్లు ఒక్కొక్క పంటకు వచ్చి స్ప్రే చేయటం, లేదా కలుపు మందులు కొట్టడం, అట్లా జీవ వైవిధ్యం దెబ్బతింది.
హ్మ్. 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 ఓకే.
ఇంకా బయటికి ఎప్పుడైతే ఇట్లా మందులు కొట్టడం ఆ ప్రాంతాల్లో ఎక్కువైందో, ఈగలు బయటికి వెళ్ళినప్పుడు ఆ మందు ఈగల మీద పడటం, లేకపోతే అప్పుడే కొట్టిన చేలోకి వెళ్ళి ఈగలు మకరందాన్ని సేకరించడం, అప్పుడు ఆ ఈగలు వేటాకి వెళ్ళే ఈగలన్నీ కూడా చనిపోవటం.
హ్మ్. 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 ఓకే.
ఇలా చనిపోవటాన్ని
హ్మ్.
కాలనీ కొలాప్స్ డిజార్డర్ అంటారు.
ఓకే.
ఇది ఫస్ట్ అమెరికాలో కనిపెట్టారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇలా ఈగలన్నీ బయటికి వెళ్ళి వచ్చినాయి అని చనిపోతున్నాయి, తుట్టి అంటే ఏదైనా ఫంగస్ వచ్చిందా, ఇన్ఫెక్షన్ వచ్చిందా అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ తర్వాత పరిశీలించిన మీదట బయట పురుగు మందులు ఎక్కువ అవటం వల్ల ఈ బయటికి వెళ్ళి ఈగలు వచ్చినాయని చనిపోతున్నాయి, దానికి ఆహారం అందక తుట్టులో ఈగలు కూడా మొత్తం చనిపోతున్నాయి అనేది కనిపెట్టారు.
హ్మ్. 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 ఓకే.
అందుకని ఇప్పుడు ఎక్కడ కూడా బయట కూడా మనకి ఉండట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం అందుకనే తేనె పెట్టెలు ఏం చేయాల్సి వస్తుందంటే ఎక్కడైనా మందులు కొట్టని తక్కువ ప్రాంతాలు తీసుకెళ్ళి అక్కడ పెట్టి అక్కడ నుంచి తేనె సేకరించాల్సిన అవసరం ఏర్పడింది.
హ్మ్. ఓకే. ఇప్పుడు తేనె చాలామంది పెట్టెలు పెట్టి అమ్ముతుంటారు కదా! ఆహ్, ఒక్కొక్క మినిమమ్ ఎన్ని పెట్టెలు పెట్టుకుని బిజినెస్ చేస్తే బావుంటుందంటారు?
కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళ ఒక పది నుంచి పదిహేను పెట్లు మనం పెట్టుకుంటే కనీసం తీయటానికి కానీ లేకపోతే వేరే వేరే చోటకి మార్చుకోవడానికి కానీ ఉంటుంది.
హ్మ్. కొత్తగా స్టార్ట్ చేసేవారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తేనె పెట్లు తేనె మా స్టార్ట్ చేసి మనం ఒక తేనె ప్రొడక్షన్ తీసుకోవడానికి ముఖ్యమైన అంశం ఏం తెలుసుకోవాలంటే మనం ఒకే చోట పెట్లు పెట్టి మనం దాని తేనె దిగుబడి రాదు.
హ్మ్. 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 ఓకే.
ఎందుకు రాదంటే ఒకే చోట మూడు వందల అరవై రోజులు మన తేనె ఈగలకి ఆహారం దొరకదు.
హ్మ్.
పంటను బట్టి పంటలో ఉన్న పుష్పించే దశ మారిపోతూ ఉంటుంది.
ఓకే.
ఆ దశను బట్టి మనం ఎక్కడైతే పుష్పించే దశ ఎప్పుడు ఉంటా ఉంటుందో అక్కడికి మనం ఏ బాక్సులు మార్చుకోవాలి.
హ్మ్. ఓకే.
దాన్ని మనం మైగ్రేషన్ అంటాం మామూలుగా.
అంటే పూలు పుష్పించే కాలం ప్రాంతం ఎక్కడైతే ఉంటే అక్కడికి వెళ్ళాలంట. ఓకే.
ఇప్పుడు ఒక సీజన్లో ఇక్కడ నువ్వులు వేసారనుకోండి, ఇంకో సీజన్లో ఆవాలు వేసారనుకోండి, లేకపోతే ఇంకో సీజన్లో సన్ఫ్లవర్ ఇంకో చోట వేసారనుకోండి, అక్కడ పుష్పించే కాలాలను బట్టి మాత్రమే పుష్పాల నుంచే కదా మనకి మకరందం వచ్చేది.
హ్మ్. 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 అవును. అవును.
ఎప్పుడూ ఒకే చోట పెట్టినప్పుడు దానికి ఆహారం దొరకదు.
హ్మ్. హ్మ్.
ఆహారం దొరకనప్పుడు మనకు దిగుబడి రాదు.
ఓకే.
అందుకని తిప్పుతూ ఉండాలి. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది అది.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం పుష్పాలు ఏయైతే వస్తాయో అవే తోటలు మనమే పండించుకుంటూ మన పొలంలోనే తేనె పెట్టెలు పెట్టుకుంటే ఉపయోగకరంగా ఉండదంటారా?
అవును, మనం మన ఒక తోట ఉందనుకోండి, మనం ఒక రకమైన పంట వేస్తాము.
హ్మ్.
కేవలం ఆ కొంచెం ఒక ఎకరం రెండు ఎకరాలు దానికి సరిపోదు.
హుహు.
ఇప్పుడు ఇది ఒక రెండు కిలోమీటర్ల దూరం, ఒక ఐదు కిలోమీటర్ల దూరం, అంటే ఈగ రకాన్ని బట్టి తిరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మొత్తం తిరిగి సేకరిస్తుంది.
ఓకే. హ్మ్.
కనీసం ఒక పది ఎకరాలు పదిహేను ఎకరాలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేవలం మన సొంత, ప్రతి ఒక్కళ్ళకి సొంత పొలాలు ఉండవు, ప్రతి ఒక్కళ్ళకి వేయాలనుకుంది అనుకూలించదు వాతావరణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మనం అక్కడ వేరే వాళ్ళకి పంటలు వేసిన దగ్గర కూడా మనం పెట్టుకోవచ్చు.
ఓకే.
అంటే ఒక సున్నా ఎకరం అంటే ఎక్కడ అసలు పొలం లేని వాళ్ళు కూడా ఈ తేనె పరిశ్రమ పెట్టుకోవచ్చు.
హ్మ్.
కాకపోతే శ్రద్ధగా మనం జాగ్రత్తగా కాపాడుకుంటా మనం దాన్ని అం ఆహారం అందే చోటకు తిప్పుకుంటూ ఉండాలి.
హ్మ్. ఇప్పుడు మీరేమి ప్రతి చోటకి మార్చాలంటారు. మనం చాలా చోట్ల వేరే ఊరు వెళ్తున్నప్పుడు గానీ, దారిలో రోడ్ల పైన తేనె అమ్ముతుంటారు. అక్కడే తేనె పెట్టెలు పెట్టుంటాయి. తో మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడ తేనె అమ్ముతూనే ఉంటారు. అక్కడి నుంచే తేనె సేకరిస్తుంటారు. మరి అదెలా సాధ్యం అవుతుంది?
సాధ్యం వాళ్ళకి అవుద్ది.
హ్మ్.
ఎందుకు అవుద్ది అంటే మామూలుగా తేనె బాక్స్లో ఫీడర్ అనే ఒక బాక్స్ ఉంటుంది, ట్రే.
ఓకే. హ్మ్.
దాన్ని ఏం చేస్తామంటే ఎప్పుడైనా బయట మనం తిప్పడం కుదరినప్పుడు లేకపోతే బయట ఆహారం దొరకని సమయాల్లో మనం పంచదార పాకాన్ని కలిపి అందివ్వాలి.
హ్మ్. హ్మ్.
అంటే కేవలం ఈ బతకటానికి మాత్రమే మనం ఆ పంచదార పాకాన్ని ఇవ్వాలి.
హ్మ్.
వాళ్ళ వారానికి ఒకసారి మనం అట్లా ఇవ్వాలి.
హ్మ్.
వా అది కూడా అరకిలో
అంటే అర ఆ- ఆ దొరుకుతున్నప్పుడు కూడా ఆహారం.
దొరుకుతున్నప్పుడు కాదు, ఆహార లభ్యత బయట లేనప్పుడు, బయట పరిసర ప్రాంతాల్లో ఆహార లభ్యత లేనప్పుడు మనం ఆహారాన్ని కొద్ది మొత్తంలో ఈ పంచదార పాకం ద్వారా అందించడం, అది తీసుకుని అది ఆ ఈగలు బతుకుతానికి పనిచేస్తుంది, ప్రొడ్యూస్ చేయవు.
ఓకే. ఓకే. హ్మ్. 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 అంతేగాని తేనె ఏం ప్రొడ్యూస్ చేయవు. ఓకే.
కానీ వీళ్ళు ఏం చేస్తారంటే పంచదార పాకాన్ని కిలోలు కిలోలు పంచదార పాకం పట్టేసి రెండు మూడు ట్రేల్లో వాళ్ళు ఫిల్ చేసేసి రోజు మార్చి రోజు రోజు మార్చి రోజు వాళ్ళకి ఈగల ఫీడింగ్ ఇవ్వటం వల్ల ఆ పంచదార పాకం తాగి అది తేనె తుట్లో పెడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
దాన్ని వాళ్ళు హనీ ఎక్స్ట్రాక్టర్తో బయటకు తీసేస్తారు.
ఓకే. ఆ!
అందరూ ఏమనుకుంటారు, ఓకే తేనె తుట్టులో నుంచే తేనె తేనె వస్తుంది కానీ అది మంచి తేనె అనుకుంటారు.
ఓకే.
కానీ అందరూ అనుకునే కల్తీ ఎలా తేనె పంచదార పాకంలో తేనెలో కలుపుతారు అనుకుంటారు. అలా కలపరు, ఈగలకే పంచదార పాకాన్ని ఫీడింగ్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా ఇవ్వటం వల్ల ఒకే చోట కదలకుండా పెట్టినా కూడా వాళ్ళు పంచదార పాకాన్ని తేనె అని చెప్పి అమ్ముతున్నారు.
హ్మ్. ఓకే. ఇప్పుడు వాళ్ళు అలా అమ్ముతున్నారు కరెక్టే. కానీ బయట మనకి పెద్ద పెద్ద తేనె తొట్టులు మేమే తీసామని చెప్పేసి లైవ్‌లో తీసుకుని కొంతమంది వచ్చి ఇళ్ళ దగ్గరకు వచ్చి మీ దగ్గరే పిండిస్తామని చెప్తుంటారు. చాలా వస్తుంది, కేజీలు కేజీలు వస్తుంది.
వస్తుంది వస్తుంది అవును.
అది ఎలా?
అంటే ఒక రకం మనం మన కళ్ళ ముందు పిండించుకుంటాం మంచిది. చెట్టుకి ఉన్నది మన కళ్ళ ముందు దింపించుకుంటే ఓకే, అది చాలా మంచిది.
హ్మ్.
లేదు అలా కాదు, ఎవరో మేము పిండి అని తీసుకొస్తే అది మనం చెప్పలేము.
ఓకే.
ఎందుకంటే వా కొంతమంది పంచదార పాకంలో స్ఫటిక కలిపేసి అలా కొంచెం కలర్ కలిపేసి అమ్ముతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మనం కంటితో చూడండి మనం అలాంటి, ఎందుకంటే వాళ్ళు కల్తీ చేయడానికి కూడా వెనకాడరు, కేవలం వాళ్ళకి డబ్బు కావాలి.
హ్మ్. హ్మ్.
అందుకని దాని గురించి మనం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఆ! ఇప్పుడు మనం కొమ్మలకి తాటి మట్టలు పట్టుకుని వస్తుంటారు మనం.
పట్టుకుంటారు. ఒకటి కొంతమంది తాటి మట్టలు ఇట్లా పట్టేసుకుని వస్తారు, దాని కింద తుట్టి అతుక్కుని ఉంటుంది.
అవును. అవును.
ఒక తేనెగా తప్ప అలా తుట్టిని దేని ఏది కూడా మనుషులు అతికించలేరు.
హ్మ్. హ్మ్.
అది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ తేనె.
ఓకే.
ఏది ఎప్పుడైతే ఒక మట్టని ఇలా కింద ఏ సపోర్టు లేకుండా గిన్నెల్లో పెట్టకుండా డైరెక్ట్గా తీసుకొచ్చి మనకు అమ్ముతున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ తేనె.
హ్మ్. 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 ఓకే.
కొంతమంది ఏం చేస్తారు, డబ్బాలో పెట్టేసి పాత తుట్లు వేసేస్తారు.
హుహు. హ్మ్.
పాత తుట్లు వేసేసి దాంట్లో పంచదార పాకం పోసేసి స్ఫటిక కలిపేసి అది తేనె అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తీసామండి, ఈ బాక్స్లో పా ఇది ఉంది, ఈ తుట్టి కూడా ఉంది చూడండి మీరు, కొమ్మలు కూడా ఉన్నాయి అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఫేక్ తేనె.
హ్మ్. ఓకే.
కానీ ఒక తాటి మట్టలకు పట్టిందని చెప్పేసి ఆ మట్ట నరుక్కుని వస్తారు చూడండి, అది హండ్రెడ్ పర్సెంట్ తేనె తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు కల్తీ తేనె అని ఎలా గుర్తుపెట్టొచ్చు గుర్తుపట్టొచ్చు కస్టమరు?
ఒకటి నిజంగా కల్తీ తేనె అని తెలుసుకోవడం అంటే కేవలం అది కల్తీనా కల్తీ కాదా అని తెలుసుకునేది కేవలం ల్యాబ్ టెస్ట్ ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది.
హ్మ్. ఓకే.
కుక్క నాకుద్ది, లేకపోతే అగ్గిపుల్ల వెలుగుద్ది, అగ్గిపుల్ల వెలగదు, లేకపోతే నీళ్ళలో వేస్తే కరగకుండా కిందకి వెళ్తుంది, రకరకాల మంది రకరకాల విషయాలు చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ కరెక్ట్ కాదు, కేవలం ఆ టెస్ట్లో నిరూపితం కాదు.
ఓకే. హ్మ్.
మనం మరి ప్రతి మనిషి కొనుక్కునే ల్యాబ్ టెస్ట్ చేయించుకోవాలా అంటే చేయించుకోలేడు.
హ్మ్. హ్మ్.
ఒకటి మనం ఎక్కడి నుంచి కొంటున్నాం, ఒక ఒక raithu ఒక తేనె పెట్టి పెట్టాడు అక్కడ నుంచి తీసుకుంటున్నామా, లేకపోతే ఒక కంపెనీ తేనె తీసుకుంటున్నామా, లేకపోతే మనం ఎక్కడి నుంచి తీసుకుంటున్నామా, ఆ తేనె ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనం గమనించాలి.
హ్మ్. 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 హ్మ్.
గమనించి ఇంకోటి, తేనెకి ప్రత్యే అందరూ అనుకుంటారు తేనె అంటే ఒకటే కలర్, ఒకటే వాసన, ఒకటే రుచి ఉంటుంది అనుకుంటారు.
హ్మ్.
కానీ ఎలా అయితే బయట మనకి అనేక రకమైన పూలు ఉంటాయో, అనేక రకమైన పంటలు ఉంటాయో, ఆ పంటలకు అనుగుణంగా ఆ నెక్టార్ అంటే ఆ మకరందాన్ని బట్టి ఆ తేనె రుచి, ఆ తేనె వాసన, ఆ తేనె రంగు మారుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
తేనె నాలుగు వందల నుంచి మన ఇండియాలో ఒక ఐదారు వేలు ఉంటుంది కేజీ.
హ్మ్. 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 కేజీ. ఆ!
ఇప్పుడు నా దగ్గర ఉంది నాకు కాశ్మీర్ హనీ, సాఫ్రాన్ కుంకుమ పువ్వుతో వచ్చింది.
హ్మ్. హ్మ్.
మనకి దొరకదు కాబట్టి నేను తెలిసిన వాళ్ళ ద్వారా రేర్ హనీ అని చెప్పి కాశ్మీర్ కుంకుమ పువ్వు హనీ తెప్పించాను.
హ్మ్. ఓకే.
అది నేను రెండు వేలకు అమ్ముతాను.
ఓకే. వీటిలో అదేదండి?
వీటిల్లో లోపల ఉంది.
ఓకే.
ఇది అడవి తేనె, అడవి నుంచి వచ్చింది.
ఓకే. హ్మ్.
ఇది నేరేడు మకరందం నుంచి వచ్చింది.
ఓకే.
ఇది తులసి తోటలో పెట్టినప్పుడు ఆ తులసి తోటలో మకరందం నుంచి వచ్చిన తేనె అనమాట.
హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఇప్పుడు మరి అవి వేటి నుంచి అయితే ఇప్పుడు తే- తులసి అంటే కానీ, అప్పుడు మీరు చెప్తున్న కుంకుమ పువ్వు గురించి కానీ, వాటిలో కూడా కొన్ని ఆరోగ్యానికి అవసరమైనవి ఉంటాయి కదా! ఈ అటువంటి నుంచి వచ్చిన తేనె నుంచి తీసుకోవటం వల్ల కూడా మనిషికి ప్రయోజనం ఉంటుందా, లేకపోతే ఏ తేనె అయినా ఒకటే అంటారా?
ఒకటే కాదు, ఏ ప్రత్యేకమైనటువంటి గుణాలు దాంట్లో ఉంటాయి కంపల్సరీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు చాలామంది చెప్పారు, నా తులసి తేనె వాడిన వాళ్ళు మాకు జలుబు తగ్గింది, లేకపోతే మాకు ఫ్రీగా ఉంది, ఇట్లాంటి విషయాలు వాళ్ళు కస్టమర్స్ నాకు చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఏ మనం మనకి ఒక్కొక్క రుచిలో ఒక్కొక్క నెక్టార్ని బట్టి, ఇప్పుడు ఈ జామున్ తేనె అంటే నేరేడు నుంచి వచ్చిన తేనె, దీంట్లో గ్లూకో ఇండెక్స్ తక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు.
ఓకే. హ్మ్.
అది
ఆహ్, ఇప్పుడు తేనెను కల్తీ చేయడానికి అసలు ఎలాంటి మార్గాలుంటాయి?
ఇదే ఫస్ట్ ముఖ్యంగా అందరూ కల్తీ చేసే మార్గం ఇదే.
హ్మ్.
నేను తేనె పెట్టెలు పెడతారు, దానికి ఎక్కువ అధికంగా షుగర్ ఫీడింగ్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ ఫీడింగ్ ఇచ్చిన తేనె ఆ తేనె అని చెప్పి బయటికి తీస్తారు.
ఓకే.
అది అందరూ కూడా గుర్తించలేరు.
హుహు.
కొత్తగా తేనె గురించి అంత అవగాహన లేని వ్యక్తులు అది మంచి తేనె అనుకుని కొంటారు.
ఓకే. ఇప్పుడు కొంతమంది బయట విన్నాను బెల్లం పాకం కూడా చేస్తారు. బెల్లం పాకమే తేనెని అమ్ముతారంటారు.
అది అది కొంతవరకు నిజం కావచ్చు, కొంత వగరు రావడానికి స్పటికి కూడా కలుపుతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రస్తుతం కల్తీ ఎక్కువ జరుగుతున్న విధానం అయితే ఇది.
ఓన్లీ ఫీడింగే పంచదారొచ్చి. ఓకే.
ఎందుకంటే ఒకరోజు కల్తీ చేస్తాం, రెండు రోజులు కల్తీ చేస్తాం.
హ్మ్.
ఒక కస్టమర్కి తెలుస్తుంది ఎప్పటికైనా.
హ్మ్.
కస్టమర్ని మనం నిలబెట్టుకోవాలి అంటే మనం అతనికి ఏం అవసరం లే, ఆటోమేటిక్గా మంచి తేనె ఇచ్చామనుకోండి, అతనే మనకి ఎత్తుకుంటా మనకి ఎమ్మటి పడతాడు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఇప్పుడు మరి ల్యాబ్‌కి వెళ్ళి తీసుకో టెస్ట్ చేయించుకోవడం అయితే సాధ్యం కాని పరిస్థితి. మరి సాధారణ వ్యక్తి దాన్ని కల్తీదా, ఒరిజినలా అని గుర్తుపట్టడం
అంటే ఒక కస్ ఒక వ్యక్తి, అమ్మే వ్యక్తి కానీ లేకపోతే ఎవరైనా సరే ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఒకటే రుచిలో ఉన్నటువంటి తేనె మీకు ఇస్తుంటే అది హండ్రెడ్ పర్సెంట్ అతను ఫేక్ చేస్తున్నాడని చెప్పుకోవచ్చు మనం.
హ్మ్. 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 ఓకే.
అయితే రకరకాల కంపెనీలు మన మార్కెట్లో దొరుకుతున్నాయి.
హ్మ్.
మరి ఇవన్నీ ఆ కంపెనీలే కదా, మరి దాని మీద ఇవన్నీ ఉంటాయి కదా, మా మనం చక్కగా దాన్ని తీసుకోవచ్చు కదా ఈ జనాలతో మనకి ఎందుకు అనుకుంటే, అది అంత ప్రాసెస్ అని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కంపెనీలన్నీ ఏదైనా సరే అదంతా ఇప్పుడు ఒకటే కలర్ ఒకటే ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అవన్నీ వాళ్ళకి అనుగుణంగా ఉండడం కోసం ప్రాసెస్ చేస్తారు.
ఓకే.
అయితే మరి మనం ఇప్పుడు నేను అందిస్తాను, మంచి తేనె ఇస్తాను, అందరూ నా దగ్గర కొనలేరుగా.
హ్మ్. హ్మ్.
మరి నా ఎలా కొనాలి?
హ్మ్.
నేనైతే మంచిది ఇస్తాను నాకు తెలుసు.
హ్మ్.
మరి అందరికీ మంచి తేనె కొనాలంటే మరి ఆన్లైన్లో కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎలా ఉందంటే రా హనీ అని కొట్టాలి మనం, జస్ట్ అన్ప్రాసెస్డ్ అనమాట.
ఓకే. హ్మ్.
రా హనీ కాకపోతే అది కాస్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు డాబర్ హనీ నాలుగు వందలకే కిలో వస్తుంది, కానీ అన్ప్రాసెస్డ్ ఒరిజినల్ హనీ అంటే రా హనీ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కేవలం కిలో పన్నెండు వందల నుంచి స్టార్ట్ అవుతుంది.
అది ఆ కంపెనీసే ప్రొవైడ్.
దాంట్లో కంపెనీ దాంట్లో రకరకాల కంపెనీలు ఉన్నాయి మనకు ఆన్లైన్లో కూడా చాలా కంపెనీస్ రా రా హనీని ఇప్పుడు మనకు అందిస్తున్నాయి, కొత్త కొత్తగా వస్తున్నాయి అనమాట.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే జనాలకు అవగాహన పెరుగుతుంది ఈ ప్రచార మాధ్యమాలు కానీ లేకపోతే మనకి దానివల్ల.
హ్మ్. ఓకే. ఇప్పుడు కంపెనీస్ వాళ్ళ లాభార్జన కోసం కొంత కెమికల్స్ కూడా కలుపుతారని బయట అంటుంటారు.
అంటే ఏం చేస్తారంటే అవన్నీ ఏ కంపెనీకి ఆ కంపెనీ డిఫరెంట్.
హ్మ్.
ఇప్పుడు ఒకటే హనీ, ఇప్పుడు నేను ఇన్ని రకాలు ఉంది, ఇవన్నీ వివరించి అందరికీ కస్టమర్కి చెప్పలేరు.
హ్మ్. అవును.
ఇంకోటి వాళ్ళకి ప్రొడక్షన్ ఎక్కువ ఉండడం కోసం కానీ వాళ్ళ అనుగుణంగా యాంటీబయాటిక్స్ కలపచ్చు, ఉడకబెట్టచ్చు, కలర్స్ కలపవచ్చు, పంచదార కలపవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ప్రాసెస్ హనీ అంటాం.
హ్మ్.
ఎప్పుడైతే ప్రాసెస్ హనీని ఒకసారి ప్రాసెస్ చేసామో దాంట్లో అమైనో యాసిడ్స్ అనేవి కోల్పోతాం.
ఓకే.
ఆ అమైనో యాసిడ్స్ కోల్పోయినప్పుడు దాంట్లో ఇంకా ఉపయోగం ఉండదు.
హ్మ్. ఓకే.
అందుకని మనం వాడు కంపెనీ హనీ వాడుకోవాలంటే రా హనీ వాడుకోవాలి.
ఓకే.
లేదు బయట మంచి తెలిసిన వ్యక్తి ఉంటే అతని దగ్గర ఫ్లేవర్స్ తీసుకోవాలి.
హ్మ్. ఓకే. ఇప్పుడు సాధారణంగా తేనె ఎవరు తిని చూసినా కానీ తేనెలానే ఉందని చెప్తారు. దాంట్లో ఫ్లేవర్స్ అంటున్నారు మీరు. రెండోది ప్యూరిటీ కానీ లేకపోతే కల్తీదా అనేది చిన్న తక్కువ ఆహ్, దాంతోనే మనకు రుచి మారిపోవచ్చు. కరెక్ట్‌గా రుచిని గుర్తుపట్టడం సాధ్యమైద్దా?
అంటే ఇప్పుడు తులసి తేనె అని చెప్పాను కదా, అది తులసి ఒకే తోట ఒకే తోటలో లేకపోతే ఒకే చోట మనం పెట్టెలు పెట్టినప్పటికీ అక్కడ ఉన్న వర్షపాత స్థాయి లేకపోతే వాతావరణంలో మార్పుల వల్ల తులసి తేనెలో కూడా కొంచెం మార్పులు రావచ్చు.
హ్మ్. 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 ఓకే.
కాకపోతే ఆ తులసిలో ఉన్న మకరందపు రుచి మనకు వస్తుంది.
హ్మ్.
అయితే ఏంటంటే ఎప్పుడు కూడా ఈ బయట నెక్టార్ బట్టి మకరందాన్ని బట్టి రుచులు మారిపోతూ ఉంటాయి.
హ్మ్.
అదే నేను చెప్పాను, మామూలుగా మనకి బయట రాహని కూడా మనకి ఇలా వివిధ రుచుల్లోనే ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడు అన్ప్రాసెస్డ్ హనీ ప్రాసెస్ చేసింది ఎప్పుడు ఒకటే కలర్ ఒకటే రుచి ఉంటుంది.
ఓకే. హ్మ్.
అందుకని మనకు అన్ప్రాసెస్డ్ రా హనీ వాడుతున్నా లేకపోతే ఇలా మం మంచి బీ కీపర్ నుంచి మనం తీసుకున్నా కూడా దాంట్లో ఒక వ్యత్యాసం అతను చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే మనకి రా హనీ కాస్ట్లీ అయినా పర్లేదు నేను బరాయించుకోగలను అనుకుంటే మనం ఆన్లైన్లో కూడా రా హనీ కొనుక్కోవచ్చు.
ఓకే. ఇప్పుడు రైతులు ఇప్పుడు మీ బాక్సులు ఉన్నాయి కదా! అవి ఖర్చు చాలా తక్కువే అవుతుంది కదా! మీరు స్టార్టింగ్ స్టేజ్‌లో. ఆహ్, స్టా అంటే పెట్టుకోగలిగిన రేట్‌లోనే ఉంటాయి. ఇప్పుడు రైతుకు కూడా తన వ్యవసాయానికి ఉపయోగపడతాయి కాబట్టి ఇవి ఒకటి రెండు బాక్సులు పెట్టుకొని తను తేనె ఎక్స్ట్రాక్ట్ చేసుకోగలడా?
అంటే ఒకటి beekeeping అనేది మనం శ్రద్ధతో చేయాల్సిన విషయం.
ఉమ్,
మనం ఒకటి రెండు బాక్సులు అనేది పెట్టేసుకుంటాం, తర్వాత దాన్ని మెయింటెనెన్స్ సరిగ్గా అవి ఎలా ఉంటున్నాయో, ఆహారం దొరుకుతుందో లేదా.
ఉమ్, ఓకే.
అలాంటి ఇప్పుడు అతను ముఖ్యంగా మందులు కొట్టే ప్రాంతం అనుకోండి, అతను పెట్టుకున్న అతనికి పెద్ద ఉపయోగం ఏమి ఉండదు.
ఉమ్, ఓకే.
అందుకని ఏంటంటే దీన్ని ఎవరైతే సీరియస్గా ఉంటారో, లేకపోతే ఎవరైతే ఎక్కువ ఎక్కువ ఎకరాల్లో తనకి తోట ఉంటుందో అలాంటి వాళ్ళు మాత్రం పెట్టుకోవడం మంచిది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఒకటి రెండు ఎకరాలు ఉన్న వ్యక్తులు కేవలం పాలినేషన్ కోసం పెట్టుకుంటే అతనికి లాభం కాదు.
ఉమ్, ఉమ్, ఓకే.
లేదు ఒకటి రెండు ఎకరాలు ఉన్నా లేకపోయినా తేనె పరిశ్రమ మనం తేనె తీద్దామనే దృష్టితో పెట్టుకుంటే అది లాభం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఒకవేళ తేనె ఎక్స్ట్రాక్ట్ చేయటమే మెయిన్ ఉద్దేశం కాకపోయినప్పటికీ అది పెట్టినప్పుడు వచ్- ఆ, దిగుబడి శాతం పెరిగే అవకాశం ఉంటుంది కదా, ఆ విధంగా రైతుకి అధిక లాభం ఉండే అవకాశం ఉందా లేకపోతే నార్మల్గానే ఉంటుందా?
లేదు, కంపల్సరీ అధిక లాభం ఉంటుంది.
ఉమ్,
అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఎప్పుడైతే బయట చేలల్లో పురుగు మందులు కొట్టుకుంటున్నామో అప్పుడు కొన్ని జాగ్రత్త రక్షణ చర్యలు ఉంటాయి, ఈగలకి ఏం హాని జరగకుండా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి చర్యలు అవలంబించి మనం ఆ ఈగలను కాపాడుతా మనం పురుగు మందులు కూడా స్ప్రే చేసుకొని, ఆ మందు స్ప్రే చేసుకుంటాం అయిపోయిన తర్వాత మళ్ళీ వాటిని మనం బాక్స్లోంచి రిలీజ్ చేసుకునే అవకాశం కూడా ఉంది.
ఉమ్, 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 ఓకే.
అయితే ఏం ముఖ్యమంటే ఈగలను జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి.
ఉమ్,
అంత శ్రద్ధ మనకి టైము ఉంది అనుకుంటే కంపల్సరీ పెట్టుకోవచ్చు,
ఉమ్, ఓకే. అంటే మీరు శ్రద్ధ తీసుకోవటం అంటే మందులు కొట్టి పురుగు మందులు కొట్టిన టైంలో ఈగలు బయటకు రాకుండా చూసుకోవాలి.
అంతే. దానికి ఎంట్రన్స్ గేట్ ఉంటుంది.
అప్పుడు అప్పటికే కొ- అప్పటికే కొన్ని ఈగలు బయట ఉండి ఉంటాయి కదా, చెప్పలేం కదా.
ఎప్పుడు కూడా ఈగలు ఉదయం పూట బయటకు వచ్చి సాయంత్రానికి మొత్తం గూట్లోకి వెళ్ళిపోతాయి.
ఓకే. నైట్ అసలు బయటకు వెళ్ళవు.
రాత్రిపూట నైట్ అసలు బయట ఉండవు.
ఓకే.
ఇప్పుడు మనం ఎక్కడైనా మీకు మైగ్రేషన్ చేయాలని చెప్పాను, అంటే ఇంకో చోట నుంచి ఇంకో చోటకి తిప్పాలని చెప్పాను.
ఉమ్, ఉమ్,
తిప్పడం కూడా ఎప్పుడు కూడా ఏం చేస్తామంటే ఉదయం రాత్రి నుంచి ఉదయం దాకా మాత్రమే, అంటే నైట్ టైం మొత్తం జర్నీ చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఉదయం అయిపోయిన తర్వాత ఒకవేళ రెండో రోజు కూడా మనం ప్రయాణం చేయాల్సిన అవకాశం ఉందనుకోండి, అవసరం, తెల్లారి పొద్దున మనం ఒక ప్లేస్ చూసుకుని అక్కడ వదిలేసి మళ్ళీ సాయంత్రానికి ఆ గూట్లోకి వచ్చేస్తాయి,
ఉమ్, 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 ఉమ్హు. ఖచ్చితంగా అక్కడికే వస్తాయి.
ఖచ్చితంగా అక్కడికి వస్తాయి.
ఓకే.
ఎలా వస్తాయి అంటే ఒక సూర్యుడు ఒక గమనాన్ని బట్టి అవి దారి గుర్తుపెట్టుకుంటాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆ దారి గుర్తుపెట్టుకుని మళ్ళీ అదే
ఉమ్. ఇప్పుడంటే అది కొత్త ప్లేస్లో మనం తీసుకెళ్ళి పెడుతున్నాము, మళ్ళీ అవి ఎక్కడో తిరుగుతాయి అటుగా సొంత.
సూర్య గమనమే కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇక్కడ పెట్టాము బాక్సు, మళ్ళీ రాత్రికి అన్నీ వచ్చేసినాయి.
ఉమ్,
మళ్ళీ తర్వాత రోజు ఉదయం తీసుకెళ్ళి ఇంకో తెనాల్లోనూ ఇంకో చోట పెట్టాం.
ఉమ్,
అక్కడ ఆ బాక్స్ పెట్టింది అది గుర్తుపెట్టుకుంటుంది.
ఓకే.
ఒకవేళ తర్వాత అది బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ బాక్స్ మనం తీసేసినా అదే ప్లేస్లోకి వచ్చి తిరుగుద్ది బాక్స్ కోసం.
ఉమ్, ఉమ్హు, ఉమ్, ఆహా, ఉమ్,
బాక్స్ లేదనుకోండి ఇంకా తిరిగి తిరిగి చనిపోద్ది. ఇంకోటి, ఒక బాక్స్ ఒక పది బాక్సులు పెట్టాం, ఒక బాక్స్లో ఈగ ఒక బాక్స్లోకి వెళ్ళదు, ఏ బాక్స్లో ఈగలు ఆ బాక్స్లోకి వెళ్తాయి,
ఉమ్, ఉమ్, ఓకే. ఆ దాని బాక్స్ లేకపోయినా వేరే బాక్స్లోకి వెళ్ళదు.
వెళ్ళదు.
ఓకే.
వెళ్తే ఆ లోపల ఈగలు దీన్ని కుట్టి చంపేస్తాయి.
ఆహా,
ఇది ఎలా తెలుసుకుంటే మరి నా బాక్స్ ఏదని ఎలా తెలుసుకుంటే అంటే రాణి ఈగలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
రాణి ఈగలకి పెర్ఫ్యూమ్స్ అనే ఒక రసాయనం శరీరంలో ఉత్పత్తి అవుద్ది.
ఓకే.
ఈ ఈగలన్నీ వెళ్ళి ఆ రాణి ఈగని ఇట్లా రుద్దుకుంటాయి అనమాట.
ఆ,
ఆ రుద్దుకుంటాం వల్ల ఆ తుట్టి మొత్తం ఒక రకమైన ఆ రాణి ఈగకు సంబంధించినటువంటి వాసన మాత్రమే వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనుషులకు కూడా మనం జాగ్రత్తగా గమనిస్తే వాళ్ళ శరీరం ఒక ఒక రకమైన వాసన ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ప్రతి మనిషి శరీరం ఒక రకమైన వాసన కలిగి ఉంటుంది. అలాగే ఆ రాణిగా వచ్చే ద్రవం కూడా, రసాయనాలు కూడా ఆ వాసన బట్టి ఆ తొట్టి మొత్తం ఒకటే వాసన వస్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే
ఒక తొట్టిలో ఈగలు ఇంకో తొట్టిలోకి అందుకే వెళ్ళవు.
ఓకే రామకృష్ణ గారు, ఇప్పటి వరకు మనము తేనె ప్యూరిటీ ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ దొరుకుతుంది అనేది కొన్ని వివరాలు, అసలు తేనె గురించి టెక్నికల్ విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఆ, మనం రెండో పార్ట్లో ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ చేసి మనం రెండో పార్ట్లో ఆ, తేనె ఎలా అసలు ఎవరెవరు పెట్టుకోవాలి, దాంట్లో తేనె raithu తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఆ వివరాలు మనం మళ్ళీ సెకండ్ పార్ట్లో డిస్కస్ చేద్దాం. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరో వీడియోలో సెకండ్ పార్ట్ గురించి తేనె raithu ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thanks Ramakrishna గారు.
ఓకే.